Welcome C S N Prajagavai. గత డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం భారతదేశంలో క్విట్ ఇండియా ఉద్యమం నడిచింది. ఆ తర్వాత తెలంగాణ ప్రత్యేక ఉద్యమం కోసం తెలంగాణలో ఉద్యమం స్టార్ట్ అయింది. ఇప్పుడు తెలంగాణలో మళ్ళీ ఉద్యమం స్టార్ట్ అయింది, అది మార్వాడీల బహిష్కరణ ఉద్యమం. ఈ ఉద్యమానికి గత ఐదు సంవత్సరాల కింద జనపరిషత్, తెలంగాణ జనపరిషత్ రాష్ట్ర కమిటీ ఐదు సంవత్సరాల క్రితమే పురుటి పురుడు పోశారు. ఇప్పుడు అది ఇంతింతై వడ్డింతాయి అన్నట్టు ఒక వృక్షంలాగా మారింది. ఇప్పుడు తెలంగాణలో ఉన్న నాలుగు మూలలకెళ్ళి ఈ ఉద్యమానికి మద్దతు లభిస్తుంది. అసలు వీళ్ళు ఐదు సంవత్సరాల క్రితము ఈ పాంప్లెట్లో ఉత్తరాది గుజరాతీ మార్వాడి వ్యాపారాలను స్వచ్ఛందంగా బహిష్కరిద్దాం, తెలంగాణ భూమిపుత్రుల వ్యాపారాలను ప్రోత్సహిద్దాం, ఈ టైటిల్ మీద ఈ కరపత్రం ఐదు సంవత్సరాల కింద రిలీజ్ చేశారు. వీరు ఐదు సంవత్సరాల కింద ఏం ఉద్దేశించి అసలు ఏం జరుగుతుంది, తెలంగాణలో ఏం జరుగుతుందని ఐదు సంవత్సరాల కిందమే వీళ్ళు ఊహించి ఒక కరపత్రాన్ని రిలీజ్ చేశారు. ఇది ఇప్పటికీ ఇంతవరకు జరిగింది. ఇక నెక్స్ట్ దీని ప్రభావం ఎలా ఉండబోతుంది, తెలంగాణలో మార్వాడీల పైన ఈ ఉద్యమం ఎలా ఉండబోతుంది? కొంతమంది భూమిపుత్రులు తెలంగాణ వారసులు ఉద్యమానికి మద్దతు ఇస్తే, కొంతమంది మాత్రం ఉద్యమాన్ని ఎవరైతే ఉద్యమానికి మార్వాడీలకు వ్యతిరేకంగా మాట్లాడుతారో వాళ్ళపైన దాడులకు కానీ ఫోన్లు చేసి బెదిరించడం కానీ ఇలాంటి కార్యక్రమ కార్యాచరణ జరుగుతుంది. అసలు వీళ్ళు ఏం ఉద్దేశించి ఈ కలపత్రాన్ని స్టార్ట్ చేశారు, అసలు ఏం జరగబోతుంది, నెక్స్ట్ వీళ్ళు ఉద్యమాన్ని ఎలా రూపొందిస్తారు, భవిష్యత్తులో వీళ్ళు కార్యాచరణ ఏంది, మొత్తం వివరాలు మన తెలంగాణ జనపద రాష్ట్ర కమిటీ అధ్యక్షులు వలిగొండ విజయరాజు అన్నాడు. అన్నతోటి పూర్తి వివరాలు సేకరించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న. నిజంగా మీరు అప్పుడు చేసిన ఈ ప్రయత్నం మీరు అనుకుని చేశారా అనుకోకుండా చేశారో తెలియదు, కానీ ఐదు సంవత్సరాల కింద మీరు పెట్టిన ఈ బీజం ఒక వృక్షంగా మారింది. ఇప్పుడు అప్పుడు ఇంత మద్దతు లేదు మీకు, అప్పుడు కూడా బెదిరింపు కాలు వచ్చినాయి, అప్పుడు కూడా మిమ్మల్ని చాలామంది ప్రలోభాలు పెట్టారు. అయినా ఎక్కడ కూడా లొగ్గకుండా ఐదు సంవత్సరాలు కష్టపడి ఈ వ్యవస్థను ఇట్లా ముందుకు తీసుకొస్తున్నారు. ఇప్పుడు చాలామందిని కూడా వాళ్ళు మభ్య ఫోన్లు చేసి బెదిరించడం కానీ వ్యక్తిగతంగా దాడులు చేయడం చేస్తున్నారు. మీరు ఆ రోజు ఇది ఊహించుకొని చేసిన కలపత్రమా, ముందస్తు ఇది జరుగుతుందని మీకు ఎలా తెలుసు? ఎందుకు ఈ ఐదు సంవత్సరాల కింద ఈ కలపత్రం రిలీజ్ చేయాల్సి వచ్చింది?
విషయం ఏంటంటే ఐదు సంవత్సరాల కంటే ముందే దాదాపు తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు రెండు వేల పదిలో వచ్చినటువంటి ఆలోచన ఇది.
ఓకే,
అప్పుడు నేను తెలంగాణ ఐక్య వేదికలు కానీ తెలంగాణ ఐక్య కార్యాచరణ కమిటీలు కానీ కీలకంగా పనిచేస్తూ ఉన్నా.
రైట్,
ఈ తెలంగాణ ఉద్యమం అనేటువంటిది మూలాలను వెతికినప్పుడు ఏమైందనంటే తెలంగాణకు ఎవరు ప్రమాదము అని ఆలోచించినప్పుడు తెలంగాణకు ఆంధ్ర వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ప్రమాదం అనేది ఎందుకో నాకు వచ్చిన భావన. అయితే ఈ అంశాన్ని నేను ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమం వేదికల మీద చర్చకు పెడితే అప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషులు కావచ్చు, లేదా తెలంగాణ ఉద్యమాన్ని భుజాల మీద వేసుకొని మోస్తున్న వాళ్ళు, ఎందుకంటే అప్పుడు నేను వెనక నడిచేవాడిని, వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు ఆంధ్రను పరిపాలిస్తుంది తెలంగాణ మొత్తం ఆంధ్రప్రదేశ్ను పరిపాలిస్తుంది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన నాయకులు, ఆ ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతం విడిపోతేనే తెలంగాణకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కొట్లాట మనం ఆంధ్ర వాళ్ళ మీద కొట్లాడాలి, కానీ నువ్వు తెలంగాణలో మళ్ళీ మార్వాడివి గుజరాతీలకు వ్యతిరేకంగా ఈ లైన్ తీసుకొస్తే మొత్తం తెలంగాణ ఉద్యమమే డైల్యూట్ అయిపోతుంది. కాబట్టి ఆంధ్ర ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతం విడిపడడానికి ఇది ఒక దారి తప్పిన ఉద్యమంగా మారుతుంది కాబట్టి దీన్ని ఇప్పుడు చర్చకు పెట్టడానికి వీలు లేదు అనే సందర్భంలో దాన్ని నేను తాత్కాలికంగా వాయిదా వేసుకున్న తర్వాత తెలంగాణ భౌగోళికంగా విడిపోయింది.
ఓకే
విడిపోయిన తర్వాత ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఇక్కడ ప్రభుత్వం అక్కడ ప్రభుత్వం ఏర్పడ్డది, ఎవరి బడ్జెట్ వాళ్ళది, ఎవరి పరిపాలన వాళ్ళది సాగుతుంది. అయినప్పుడు ఏం జరిగిందంటే ఈ తెలంగాణ ఉద్యమం ఒకవైపు నడుస్తుంటే ఈ మార్వాడి గుజరాతీ వ్యాపారుల దండయాత్ర తెలంగాణ మీద పెరిగింది.
ఓకే
అంటే తెలంగాణ ప్రజలందరేమో ఆంధ్ర వాళ్ళ మీద మాట్లాడుతున్నప్పుడు, ఆంధ్ర వాళ్ళకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నప్పుడు మొత్తం మీద తెలంగాణ భూమిలో తెలంగాణ ప్రాంతంలో మార్వాడి గుజరాతీల వ్యాపారం అనేటువంటిది విస్తరించుకోవడం కోసం వాళ్ళు ఇక్కడ విస్తరించే కార్యక్రమం పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత దాదాపు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఈ తెలంగాణలో పల్లెలు ఎక్కడ పోయినా, అంటే మీరు ఆదిలాబాద్ చూసినా, మహబూబ్నగర్ చూసినా, ఖమ్మం చూసినా, మొత్తం చుట్టు ప్రాంతాల సుదూర ప్రాంతాలకు పోయి చూసినా కూడా ఎక్కడ కూడా వీళ్ళే వీళ్ళ వర్తక వాణిజ్యం మాత్రం వీళ్ళ చేతిలో చిక్కిపోయింది. అయితే గతంలో మార్వాడీలు హైదరాబాద్లో లేరా అంటే ఉన్నారు. నిజాం కాలం ఉన్నప్పుడే మార్వాడీలు హైదరాబాద్కు వచ్చారు. ఈ మార్వాడీలు ఎవరు అంటే రాజస్థాన్లో మార్వార్ అనే ఒక ప్రాంతం ఉంది. అది ఒక ఐదు జిల్లాలకు విస్తరించిన ప్రాంతం. ఆ ప్రాంతంలో విపరీతమైన కరువు ఉంది. ఆ కరువులో ఉన్నటువంటి వాళ్లకు నిజాం వీళ్ళని ఇక్కడ హైదరాబాద్ తీసుకొచ్చి ఆశ్రయం ఇచ్చాడు. ఎందుకంటే ఇక్కడ ఫైనాన్స్ వ్యవహారాలు నడుపుకోవడం కోసం. అంటే ఆశ్రయం కోసం వచ్చినటువంటి మార్వాడీలు రెండు వందల యాభై సంవత్సరాల క్రితం వచ్చిన వాళ్ళు వాళ్ళే ఇప్పుడు హైదరాబాద్లో బేగం బజార్ లేక చుడీ Bazar ఆ ప్రాంతంలో ఉంటారు.
old city
కానీ ఆ తర్వాత జరిగింది అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రధానంగా ఇరవై ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి డెవలప్మెంట్ ఏంటంటే విచ్చలవిడిగా అంటే మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వర్తక వాణిజ్య రంగాన్ని మొత్తం వాళ్ళ కబంధ హస్తాల్లోకి పెట్టుకోవడం కోసం ఒక ప్రణాళికబద్ధంగా వీళ్ళు వలస వచ్చింది. ఈ ప్రణాళికబద్ధంగా వలస రావడం వల్ల తెలంగాణ సమాజానికి నష్టం జరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి సాంప్రదాయంగా వ్యాపారం చేసుకున్నటువంటి కులాలు కానీ, లేకపోతే కొత్తగా ఉపాధి రంగంలోకి వ్యాపార రంగాన్ని ఎంచుకునే వాళ్లకు, దుకాణదారులకు వీళ్ళతోటి ఇబ్బంది జరుగుతుందని ఆ రోజే మేము ఊహించి అంటే ఆలోచించి ఐదు సంవత్సరాల క్రితం ఈ కరపత్రం తీసుకొచ్చాం. ఈ కరపత్రం తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు మార్వాడీలు, మార్వాడీలకు ఇక్కడ ఉన్నటువంటి బ్రోకర్లు, వాళ్ళకి వత్తాసు పలికేటోళ్ళు, ఓ రకంగా చెప్పాలంటే తెలంగాణ అస్తిత్వానికి ద్రోహులు, తెలంగాణకు ద్రోహులు. ఆ తెలంగాణ ద్రోహులు మా మీద ఆ రోజు బెదిరింపులకు పాల్పడ్డారు. వాళ్ళంతా హిందువులు, వాళ్ళు మా బంధువులు కాబట్టి ఇక్కడే ఉంటారు, వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు, వాళ్ళకి అడ్డు వస్తే మీ అంతు చూస్తామనే పద్ధతిలో వాళ్ళు ఆ రోజు మాకు వార్నింగ్లు ఇచ్చారు. కానీ ఏదేమైనా ఈ కరపత్రం, ఈ అంశాన్ని గుజరాత్ మార్వాడి వ్యతిరేకమైనటువంటి భావజాలాన్ని ఐదు సంవత్సరాలుగా మేము ప్రజలలో పెట్టాం. అది ఎప్పుడో ఒక రోజు ఫలితం వస్తుంది అనేటువంటి నమ్మకంతో మేము ప్రజల ముందుకు పోయినాం.
ఖచ్చితంగా.
ఇప్పుడు కారణం ఏదైనా మొత్తం మీద ఇప్పుడు సోషల్ మీడియా కేంద్రంగా ఒక విస్తృతమైనటువంటి చర్చ నడుస్తుంది. ఆ చర్చలో భాగంగా తెలంగాణ ప్రజల నుంచి అంతే స్పందన వస్తుంది. దాన్ని అడ్డుకోవడం కోసం కూడా కొంతమంది తెలంగాణ ద్రోహులు, బ్రోకర్లు, మార్వాడీలకు వత్తాసు పలికేటోళ్ళు, చెంచగాళ్ళు కొంతమంది వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు నిజంగానే ఈ మార్వాడీలు ఒకప్పుడు హైదరాబాద్ కానీ మెయిన్ మెయిన్ నగరాల్లో ఉండేది. ఇప్పుడు మారుమూల మున్సిపాలిటీ కానీ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ కానీ కొంచెం పెద్ద గ్రామ పంచాయతీలలో కూడా వీళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. అంటే నైంటీ పర్సెంట్ అంటే ఎయిటీ నైంటీ పర్సెంట్ మాత్రం వ్యవస్థ మొత్తం వీళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అసలు దీనికి వీళ్ళ చేతి వీళ్ళకి అప్పగించడానికి ఏమైనా రాజకీయ నాయకులు ప్రోద్బలం ఉందా, లేకపోతే మన తెలంగాణలో ఉన్న అధిక బడాబాబులది ఏమైనా హస్తాలు ఉన్నాయా? వీళ్ళు ఎందుకు ఇంత ఇంత అంత లోతుగా ఎందుకు విస్తరించజేస్తారు?
అంటే విషయం అంటే విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు రాజస్థాన్ నుంచి తెలంగాణలో తెలంగాణ అన్ని రకాల చూసినా కూడా అనుకూలమైనటువంటి ప్రాంతమే. ఒకటి హైదరాబాద్ క్యాపిటల్ చాలా పెద్ద, హైదరాబాద్ చాలా పెద్ద నగరంగా విస్తరిస్తుంది. దీంతో పాటు ఏమైందంటే ఇక్కడ ఉన్నటువంటి భూములు ఏవైతున్నాయో సారవంతమైన భూములు ఉన్నాయి. ఈ భూములకు గతంలో నీళ్లు లేక ఇవి లేక వీటికి విలువలు లేవు. ఆ విలువలు లేనటువంటి అవసరాలు వాళ్ళు అంచనా వేసి ఇక్కడ భూములు కూడా వాళ్ళు కబ్జా చేసి చాలా మందికి దుకాణదారులు కనబడుతున్నారు. కానీ హైదరాబాద్లో చాలా వరకు భూములు మీరు మై భువనగిరి జిల్లా చూడండి, జనగాం చూడండి, నల్గొండ చూడండి, హైదరాబాద్ వంద కిలోమీటర్లు ఉన్న ఏ జిల్లాకు మీరు అడుగుపెట్టినా కూడా అత్యధికంగా భూములు కొనుగోలు చేసింది వాళ్ళే. ఇరవై ఐదు సంవత్సరాల విపరీతమైన రిజిస్ట్రేషన్స్ వాళ్ళ పేరు మీద జరిగినాయి. అంటే ఇక్కడ భూములు కావాలి. అయితే ఆంధ్ర తెలంగాణ విలీనమయ్యేటప్పుడు ఆ రోజు ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్ అని ఒక పెద్ద మనుషుల ఒప్పందం ఉంది. ఆ పెద్ద మనుషుల ఒప్పందం ఏం చెప్తుందంటే ఆంధ్ర వాళ్ళు తెలంగాణ ప్రాంతంలో భూమి కొనాలంటే అప్పుడున్నటువంటి రీజనల్ బోర్డు పర్మిషన్ తీసుకోవాలి. నువ్వు ఎన్ని ఎకరాల భూమి కొంటున్నావు, భూమి కొన్నది ఏం చేస్తావు, ఎందుకు కొంటున్నావు అని. కానీ ఇప్పుడు మార్వాడీలు విచ్చలవిడిగా వందల ఎకరాల భూములు కొంటున్నారు, అడిగేటోడు లేడు. కాబట్టి ఇట్లా వీళ్ళు ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే ఇది అనువైనటువంటి ప్రాంతము. ఈ అనువంతమైన ప్రాంతాన్ని మార్కెట్ చేసుకోవాలనే దానికోసం వచ్చింది. ఈ మార్కెట్ చేసుకోవడానికి ఇక్కడ రావడానికి కూడా ఏంటంటే ఇక్కడ ప్రధానంగా నార్త్ ఇండియా ఆధిపత్యంలో లేదా నార్త్ ఇండియా మూలాలు ఉన్న పార్టీలు వీళ్ళను ఉసుకొలుపుతున్నాయి.
ఓకే.
అంటే ఒక రకంగా వెనకాలండి మద్దతు ఇస్తున్నాయి. ఇప్పుడు నిన్నగాక మొన్న ఎవరో ఒకరు మాట్లాడిన దాని అంశం మీద మీరు సోషల్ మీడియాలో చూస్తారు కదా, వాళ్ళ జోలికి వస్తే మిమ్మల్నే తరిమి కొడతామని అంటున్నారు. వాళ్ళు తెలంగాణకు వస్తారు, తెలంగాణ పోరగాళ్ళని బెదిరిస్తారు, తెలంగాణ మీద దాడులు చేస్తామంటారు. మనం ప్రశ్నిస్తే మమ్మల్ని తరిమి కొడతామనే స్థాయికి పోయినట్టు అర్థం ఎవరు దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారంటే నార్త్ ఇండియా మూలాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఉద్దేశపూర్వకంగానే ఈ వలస వెనకాల ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ ఏం కాదు, మీరు తెలంగాణ మీద పడి దోసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదనేటువంటిది ఆ మద్దతు ఇస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇక్కడ విస్తరిస్తా ఉన్నారు.
అంటే మీరు అన్నట్టు సౌత్లో మీరు అనుకున్న పార్టీ సౌత్లో జెండా వాతాలని చూస్తున్నారంటారా? అంటే వాళ్ళు మొత్తం నార్త్ వాళ్ళు కదా, ఇప్పుడు సౌత్లో లేదు కదా.
అంటే ఇప్పుడు విషయం ఏంటంటే ఇక్కడ మార్వాడీల ఒక కామన్ స్లోగన్ ఒకటి ఉంది. ఆ స్లోగన్ ఏంటంటే మార్వాడి వాడు పుట్టిందే వ్యాపారం చేయడం కోసం అని.
ఓకే.
ఆ వ్యాపారం చేయడం కోసం అనేటువంటి దాని మీద వాడు దేశం అన్ని మూలాలకు పోయి వ్యాపారం చేయడం కోసం వాళ్ళు వస్తున్నారు. ఈ వ్యాపారుల దగ్గర డబ్బులు ఉంటాయి. ఈ డబ్బులు ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలకు అవసరం ఉంటాయి.
ఓన్లీ వ్యాపారం కోసమేనా, రాజకీయం కూడా ఇక్కడ జెండా వద్దామా అంటారు అనుకుంటున్నాను నేను. అది ఆ పాయింట్.
ఎస్ ఎస్ అదే నేను చెప్తున్నా. ఇప్పుడు వీళ్ళని ఇక్కడ ఎంకరేజ్ చేయడం వల్ల రెండు లాభాలు ఉంటాయి.
Okay
ఒకటి, తెలంగాణలో ఆ నార్త్ ఇండియా పార్టీలు ఏవైతున్నాయో ఆ మూలాలు ఉన్న పార్టీలు ఇక్కడ బతకాలంటే వాళ్ళకి ఆర్థిక వనరులు కావాలి.
ఓకే
ఇక్కడ ఆర్థిక వనరులు కావాలి. రెండోది ఏంటంటే ఆర్థిక వనరులు ఉంటే వీళ్ళు మిగతా రాజకీయాలు వాళ్ళు శాసించగలుగుతారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మార్వాడీలు, గుజరాతీలు ఆ నార్త్ ఇండియా మూలం ఉన్న పార్టీలకు చందాదారులు, అంటే వాళ్ళకు స్పాన్సర్ చేస్తారు. ఆ స్పాన్సర్ తోటి మిగతా రాజకీయాలను చేసి దాంట్లో కులం రుద్దుతారు, మతాన్ని రుద్దుతారు, వాళ్ళు ఇక్కడ చేస్తారు. రెండోది ఏంటంటే వీళ్ళు ఆ నార్త్ ఇండియా పార్టీ భావజాలాన్ని ఇక్కడ విస్తరించడంలో వీళ్ళు కీలకంగా పనిచేస్తున్నారు.
okay
అంటే తెలంగాణ రాజకీయాలలో ఆ నార్త్ ఇండియా భావజాలం, ఆ వాళ్ళు నమ్ముతున్నటువంటి ఏదైతే సిద్ధాంతం ఉందో ఆ సిద్ధాంతాన్ని తెలంగాణ నేల మీద రుద్దుతున్నారు. బేసికల్గా తెలంగాణకు మొదటి నుంచి ప్రభు అంటే భారతదేశంలో తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ మత రాజకీయాలకు జనం అతి అతీతంగా ఉంటారు, కుల రాజకీయాలకు కూడా అతీతంగా ఉంటారు. సరే, కులాల బ్యాలెన్స్ అటు ఇటు ఉన్నప్పటికీ కూడా పెద్దగా కుల ఘర్షణలు పడి ఆంధ్రలాగా మీరు వేరే రాష్ట్రాల్లాగా కుల ఘర్షణలు పడి దాడులు చేసుకునే కల్చర్ తెలంగాణలో చాలా తక్కువ. ఎందుకంటే మొదటి నుంచి ఇంకొక లెఫ్ట్ భావజాలం ఉంది, కమ్యూనిస్ట్ భావజాలం ఉంది. కాబట్టి ప్రజలలో అది ఎంతో కొంత బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చింది. అంటే కులాన్ని కొంత న్యూట్రలైజ్ చేసుకుంటూ వచ్చింది, మతాన్ని న్యూట్రలైజ్ చేసింది. కానీ ఇప్పుడు ఈ నార్త్ ఇండియా పార్టీలు చేంజ్ చేస్తున్నాయంటే ఈ మతాన్ని పేరు మీద, కల్చర్ పేరు మీద ఈ ఎంకరేజ్ చేయడంలో వీళ్ళు కీలకంగా ఇక్కడ పాత్ర పోషిస్తున్నారు. కాబట్టి వీళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేస్తా ఉన్నారు.
అంటే ఇప్పుడు వీళ్ళు మార్వాడి వ్యతిరేకులు, బహిష్కరణ అనే వాళ్ళ మీద దాడులు చేయడానికి పూర్తి మద్దతు వాళ్ళ నుంచి వస్తుంది అంటారు మీరు.
అంతే అంతే కదా. ఇప్పుడు నిన్న మొన్న కూడా చూస్తా ఉన్నాం కదా, ఇప్పుడు నిన్న ఆ శ్యామ్ అనేటువంటి అబ్బాయికి గోమూత్ర సంఘం, గోమూత్ర పే ఏదో పేరు మీద సంఘం పెట్టి బెదిరిస్తా ఉన్నారు కదా. అంటే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు అంత పెద్ద వ్యతిరేకమైనటువంటి ఆంధ్ర వ్యతిరేక ఉద్యమం జరిగినప్పుడు ఆంధ్ర వాళ్ళు అట్లా ప్రయత్నాలు చేయలే.
గోరె రమేష్ సింగర్ మీద
ఇప్పుడు ఆ రమేష్ అనేటువంటి అబ్బాయిని ఆయన ఎత్తుకెళ్ళి పోలీసు వాళ్ళు, నేనేమంటున్నా అంటే మార్వాడీలు ప్రభుత్వం కలిసే ఉన్నారనేది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే పాట పాడిన వాళ్ళని తీసుకుపోయేటువంటి కల్చర్ ఎక్కడి నుంచి వచ్చింది? మార్వాడీల మీద ఒక పల్లవి వాడితేనే మీరు ఎత్తుకుపోతున్నారు పోలీసు వాళ్ళు అంటే మీరు ఎవరి వెనకాల నిలబడ్డారు అంటే తెలంగాణ పౌరులకు తెలంగాణ అస్తిత్వానికంటే ఇంట్రెస్ట్ మార్వాడి గుజరాతీలను కాపాడడం మీద గవర్నమెంట్ ఉన్నదని మనకు అర్థమవుతుంది.
మన తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రలో పైన మరి చాలా పాటలు వచ్చినాయి.
అవును,
అలాంటప్పుడు మరి అప్పుడు అందరినీ కూడా
చేయలేదా? తెలంగాణ ఉద్యమంలో కాదు, అంతకంటే ముందు ఎన్టీ రామారావు మీద పాటలు పాడిన ఉదంతాలు ఉన్నాయి, జనారెడ్డి మీద వాడిండ్రు, జనార్దన్ రెడ్డి మీద వాడిండ్రు, చంద్రబాబు నాయుడు కూడా పాడిండ్రు. అది కళాకారులుగా అది ఎప్పుడు ఉన్నటువంటిదే సాంప్రదాయంలో. అంటే ఓట్ల ఎన్నికలప్పుడు వాడిరు, ఎన్నికలు లేనప్పుడు కూడా వాడారు. కానీ ఇంత క్షణాల వ్యవధిలో, గంటల వ్యవధిలో పాటలు వాడితే ఎత్తుకపోయేటువంటి పరిస్థితి ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాం. రేవంత్ రెడ్డి సర్కార్నే చూస్తున్నాం మనం.
ఇప్పుడు తెలంగాణలో కొంతమంది కూడా మార్వాడీల వల్లనే వ్యాపారాలు అభివృద్ధి చెందుతున్నాయి, వాళ్ళైతేనే ఇంత పెట్టుబడులు పెడతారు, వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంత ఇంత పెద్ద వ్యవస్థ నడుస్తుంది అని అంటారు. మరి వీళ్ళు ఎందుకు వాళ్ళకు ఉత్సాహపడుతుంది
అంటే అది అది చాలా తప్పు. ఎందుకనంటే వాళ్ళు
అంటే మన తెలంగాణలో చేత కాదన్నట్ట వీళ్ళు అనేది
అది వీళ్ళు అదే చెప్పదలుచుకున్నారు. ఏంటంటే తెలంగాణ మార్వాడీలు గ్రామాలలో లేక ముందుకు గ్రామాలలో దుకాణాలు లేవా?
ఉండదు.
మార్వాడీలో అన్ని అన్ని మార్వాడీల వల్ల రాలేదు. మార్వాడీలు ఇక్కడ శరణార్థులకు వచ్చారు, ఇక్కడ బతకడానికి వచ్చారు. బతకడానికి వచ్చిన వాళ్ళని అన్ని జరిగినాయని వీళ్ళు ఎట్లా చెప్తారు? వాళ్ళకి బతుకులేకనే ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ వల్ల జరిగినాయని చెప్పడం వాళ్ళ చరిత్రకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటిది. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల గ్రామాలలో వాళ్ళు ఉన్నారేమో, అంతకంటే ముందు మరి అక్కడ అప్పుడు ఇక్కడ వ్యాపారం నడిచింది కదా. ఇప్పుడు బంగారం దుకాణంలో అవసరాల దగ్గర ఉండేది, కిరాణం ఏమైతుంటే కుమట్ల దగ్గర ఉండేది. మరి ఇప్పుడు బంగారు దుకాణాలు అవసరంలో ఏమో బంగారానికి దూరం అయ్యారు, దుకాణాలకు దూరం అయ్యారు.
కార్పెంటర్ కార్పెంటర్
వీళ్ళు కార్పొరేటర్లు వాళ్ళు ఇప్పుడు ఒడ్ల కమరోళ్ళ దగ్గర ఉన్నటువంటి అన్ని వాళ్ళ దగ్గరికి పోయినాయి. కాబట్టి తెలంగాణలో సాంప్రదాయంగా వ్యాపార వాణిజ్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళని దెబ్బతీసి మార్వాడి రంగం విస్తరిస్తుంది. కానీ వీళ్ళ వల్లనే అభివృద్ధి జరిగిందనేది తప్పు. వీళ్ళ వల్ల దోపిడీ జరిగింది. వాళ్ళు బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు, దోపిడీ కోసం వచ్చిన వాళ్ళు తప్ప ఇక్కడ అభివృద్ధి చేయడం కోసం రాలేదు. నిజంగా అభివృద్ధి చేయడం కోసం అనే ఎక్కడ కనబడుతుంది? కేవలం వ్యాపార రంగంలోనే అభివృద్ధి ఎట్లా ఎట్లా జరుగుతుంది? మిగతా రంగాలు ఉన్నారు. మరి ఎంతమంది మార్వాడీలు నర్సులుగా ఉండి మనకు దెబ్బలు తగిలితే కట్టలు కడుతున్నారు? ఎంతమంది మార్వాడీలు వచ్చి పోరగాళ్లకు మారుమూల గ్రామాలకు పోయి విద్యాబుద్ధులు నేర్పుతున్నారు? ఆ డెవలప్మెంట్ అది కదా. వైద్యం విద్య అందిస్తే కదా అభివృద్ధి. కేవలం దుకాణాలు పెట్టుకొని తెలంగాణ నుండి సొమ్మునంతా కోట్ల కొట్టుకొని తీసుకుపోయి రాజస్థాన్ గుజరాత్లో పెడతామని అంటే అది ఎట్లా అభివృద్ధి అవుతుంది? కాబట్టి ఇది వీళ్ళు వాళ్ళని సమర్థించేటువంటి అంశాలు ఈ తెర ఈ వాదన తెర మీద తెస్తున్నారు. అది తప్పుడు ఆలోచన, తప్పుడు నిర్ణయం కూడా.
ఓకే, మీరు ఈ కలపత్రాన్ని మళ్ళీ ఏ విధంగా ముందు తీసుకుపోదాం అనుకుంటున్నారు? ఇప్పుడు చాలామంది మద్దతు కూడా లభిస్తుంది కదా, వీళ్ళందరినీ ఏమైనా ఏకం చేసి ఒక JAC లాంటిది ఏమైనా పెట్టి మళ్ళీ ఈ ఉద్యమాన్ని ఉధృతంగా చేయదలుచుకున్నారా, లేకపోతే ఇంకా ఏ విధంగా ప్రణాళిక రూపొందించారు?
అది ఇప్పుడు మేమేమంటున్నాం అంటే ఎమోషనల్స్గా ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు ఎమోషనల్ ఒక అట్మాస్ఫియర్ అయితే వచ్చింది తెలంగాణలో. కొంత భావోద్వేగానికి గురైన వాళ్ళు ఉన్నారు, ఆవేశానికి గురవుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ కేవలం ఇది భావోద్వేగం ద్వారా మాత్రమే పరిష్కారమయ్యే సమస్య కాదు. దీనికి మేధోపరమైనటువంటి ఆలోచన చేయాలి, వ్యూహం ఉండాలి, ఎత్తుగడ ఉండాలి, దానికి ఓ పటిష్టమైనటువంటి నిర్మాణం ఉండాలి. ఇవన్నిటి కోసం మేము ఏం ఆలోచిస్తున్నామంటే ఇది ఒక వ్యక్తులతో జరిగేది కాదు. మార్వాడి గుజరాత్ వ్యవస్థ తెలంగాణలో ఒక వ్యవస్థీకృతమైంది. దాని వెనకాల ఒక పార్టీ దాని వెనకాల నిలబడుతుంది. ఆ పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు మొన్న కొంచెం బురుకు ముసుగు దొరికారు. ఇంకా చాలా మంది అసలు ముసుగేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు త్వరలో వస్తారు, వాళ్ళు కూడా బయటకు వస్తారు. ఇప్పుడు వాళ్ళందరినీ ఎదుర్కోవాలంటే ఏంటంటే మొత్తం తెలంగాణ యావత్ సమాజం ఏకం కావాలి. తెలంగాణ యావత్ సమాజమే కాదు, తెలుగు నేల కూడా ఏకం కావాలి. అంటే ఆంధ్రలో కూడా ఈ అంశాన్ని వల్ల, ఈ మార్వాడి గుజరాతీల వల్ల ఇబ్బంది వాళ్ళవుతున్న ఆంధ్ర వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఆంధ్ర తెలంగాణ ప్రజల్ని, అంటే ఒక రకంగా చెప్పాలంటే మొత్తం తెలంగాణ ప్రజల్ని మార్వాడి వ్యతిరేక ఉద్యమంలోకి తీసుకురావాలి. ఆ తీసుకురావడం కోసం మేము త్వరలో ఒక JAC ఏర్పాటు చేయబోతున్నాం. ఆ జేఏసీలో కూడా చాలా క్లియర్గా ఉన్నాం మేము. ఏంటంటే నికార్సైన తెలంగాణ ఉద్యమకారులు, పార్టీల జెండాలకు పోయి ఇళ్ళకు పోయి అళ్ళకు పోయి అధికారాలు వస్తాయా, డబ్బులు వస్తాయా, సీట్లు వస్తాయా కాల్కులేటెడ్ కాకుండా తెలంగాణ ఇంట్రెస్ట్ తోటి ఎవరైతే నిస్వార్థంగా గతంలో తెలంగాణ కోసం పనిచేసారో అసొంటి వాళ్ళతోటి, ఈ మార్వాడి వాళ్ళతోటి బాధితులుగా ఉన్నటువంటి వర్తక వాణిజ్య రంగంలో ఉండి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళతోటి త్వరలో ఒక ఉమ్మడి ఐక్య వేదిక లాంటిది ఏర్పాటు చేయబోతున్నాం.
ఏం చేశారు
ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయబోయి తద్వారా ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నాం. ఆ ప్రజలలో తీసుకుపోయే ఉద్యమం కూడా పూర్తిగా చట్టబద్ధమైనటువంటి పరిధిలోనే అది కొనసాగుతుంది. వాళ్ళు అంటున్నారు కదా రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు చేసేది అని అంటున్నారు కదా, లేదు, మేము రాజ్యాంగ పరిధిలోనే పరిష్కరిస్తాం. రాజ్యాంగ పరిధిలోనే మార్వాడి గుజరాతీలకు ఎట్లా సమస్య పరిష్కరించడం ఆ వ్యూహంతో పోతాం. ఇది ఎక్కడ చట్టాన్ని ఉల్లంఘించడం, శాంతి భద్రత సమస్యలు తయారు. ఎందుకంటే నిన్నగాక మొన్న వచ్చిన తెలంగాణలో శాంతి ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడే తెలంగాణను శాంతి భద్రత సమస్యగా మార్చి ఇబ్బంది పెట్టాలని మాకు లేదు. తెలంగాణలో శాంతియుతంగానే ఉండాలని మేము కోరుకుంటాం. ఆ శాంతియుతమైన పద్ధతుల ద్వారా మాత్రమే ఈ సమస్యను పరిష్కరిస్తాం. కానీ వాళ్ళు నిన్నగాక మొన్న ఆ శ్యామ్ అనేటువంటి మిత్రునికి ఫోన్ చేసి డమ్కీలు ఇచ్చినట్టు ఇస్తే మాత్రం పరిస్థితి చేయి దాటితే దానికి ఎవడేం చేయలేడు. వాళ్ళు రెచ్చగొడితే పరిస్థితులు ఎట్లుంటాయో మేము చెప్పలేం. కానీ ఉద్యమం మా వ్యూహం మాత్రం ఖచ్చితంగా శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా చట్టబద్ధమైనటువంటి మార్గంలోనే మార్వాడి గుజరాత్లను తెలంగాణ ప్రాంతంలో ఎదుర్కొంటాం.
అన్న విజయరాజ్ అన్న గారు? మార్వాడీలకు వ్యతిరేకంగా మాట్లాడిన అందరినీ జాతి ద్రోహులు, దేశ ద్రోహులు అంటారు. మరి విజయరాజు గారిని జాతి ద్రోహులు, దేశ ద్రోహులు అంటే మీరు దాన్ని ఏ విధంగా స్వీకరిస్తారు?
అంటే విషయం ఏంటంటే వాస్తవానికి మేమే నిజమైన దేశభక్తులు.
ఓకే,
ఇవాళ ఎవరైతే ఆ ముసుగు కప్పుకొని మార్వాడి చెంచాలుగా ఉండి ఆ ముసుగు కప్పుకొని మాట్లాడుతున్న వాళ్ళే నిజంగా వాళ్ళు దేశద్రోహులు. ఎందుకు మేము అంటున్నామంటే ఈ దేశం అనేటువంటిది విభిన్న రాష్ట్రాల, విభిన్న జాతుల, విభిన్న కులాల, మతాల సంహారం. ఇలా ఏ ఒక్క జాతి లేదు, ఏ ఒక్క కులం లేదు, ఏ ఒక్క మతం లేదు, ఏ ఒక్క ప్రాంతం లేదు.
భిన్నత్వంలో ఎక్కువ.
ఏకత్వం.
ఇది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియా అన్నాడు అంబేద్కర్, అంటే వివిధ రాష్ట్రాల యొక్క సమైక్య అన్నాడు. మేము దాన్ని నమ్ముతున్నాం. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక భాష ఉంటుంది, ఓ రాష్ట్రానికి ఒక జాతి ఉంటుంది. ఓ జాతి అని చెప్పుకోవడానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇలా మా తెలుగు జాతి, వాళ్ళది మార్వాడి జాతి, ఇంకోటి మరాఠీ జాతి, ఇసొంటి జాతుల సంహారమే భారతదేశం. కాబట్టి మా జాతి కోసం మేము మాట్లాడుతున్నాం. కాబట్టి మేము జాతి వ్యతిరేకులం ఎట్లయితాం? మేము దేశభక్తులమే, మేమే దేశభక్తులం. ఎందుకనంటే ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలి, సహజీవనం చేయాలి. ఓ జాతి మీద ఓ జాతి పడి, ఓ ప్రాంతం మీద ఓ ప్రాంతం పడి ఒకడు దోసుకుంటుంటాడు, ఒకడు అణచివేత గురైతే ఇది దేశభక్తి. కాబట్టి దేశభక్తి అని అంటే అందరూ సమానంగా బతకగలిగితే మాత్రమే దేశం ఉంటుంది, అప్పుడు భక్తి ఉంటుంది. కానీ దేశంలో ఒకడేమో దోపిడీ చేస్తుంటాడట, ఒకడేమో అణచివేతకు గురవుతుంటాడట. ఇది ఎన్నడూ దేశభక్తి ఉండదు, ఎన్నడూ దేశం విచ్ఛిన్నం అవుతుంది, దేశం అట్లా ఉండదు. దేశం మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి అరే బాబు నువ్వు దోపిడీ చేయకు, మేము అణచివేయొద్దు, ఇద్దరం సమానంగా బతుకుదామని అంటున్నాం.
ఓకే, ఇప్పుడు తెలంగాణలోనే కాదు ఈ ఉద్యమం, ఆంధ్రాలో కూడా మొదలైందని తెలుస్తుంది. మీరు అక్కడే మీరు ఎట్లా మద్దతు ఇస్తారు? వాళ్ళు మీకు ఏమైనా మద్దతు ఇస్తారా? ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చాయి?
అంటే అంటే ఇప్పుడు కరపత్రం రిలీజ్ అయినాకనే మెజార్టీగా తెలంగాణ అంటే ఎక్కువ కంటే కూడా ఆంధ్ర నుంచే మాకు కాల్స్ వచ్చినాయి.
ఓకే,
ఆంధ్ర వాళ్ళకు కూడా మేము ఆ విషయం చెప్తూ వచ్చినాం, దీని మీద అవగాహన కల్పిస్తూ వచ్చినాం. ఆంధ్రలో కూడా ఎప్పుడైతే హైదరాబాదు డెవలప్మెంట్ జరుగుతున్న సందర్భంలో ఇప్పుడు అమరావతి రాజధాని కొత్తగా ఏర్పడుతుంది కదా, అమరావతి పురుడు పోసుకున్నప్పుడే మార్వాడి మార్వాడి గుజరాత్ వాళ్ళు మళ్ళీ ఆడ ఆల్రెడీ బీజం వేసుకున్నారు.
స్థాపించారు.
కాబట్టి అది ప్రమాదం అని ముందే వాళ్ళకి చెప్తున్నాం మేము, వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకుంటున్నారు. సరే, ప్రాంతాలుగా ఆంధ్ర తెలంగాణ రోడ్డు విడిపోయింది. ఒక జాతిగా ఒక భాషగా మనం మార్వాడి గుజ గుజరాతీలకు వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకోవాలి, కట్టుబడి ఉండాలి, కలిసి ఉండాలి, వీళ్ళని వ్యతిరేకించాలనేటువంటి స్లోగన్ మీద వాళ్ళు కూడా కన్విన్స్ అవుతున్నారు. కాబట్టి ఒక తెలంగాణనే కాదు, మొత్తం తెలుగు జాతిని మార్వాడి గుజరాతీలకు వ్యతిరేకంగా ఒక ఒకే వేదిక మీదకి, ఒక జేఏసీ వేదిక మీద తీసుకురాబోతుంది.
ఓకే, చూశారుగా, తెలంగాణ జనపరిషత్ రాష్ట్ర కమిటీ వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల మద్దతు తీసుకొని ఈ మార్వాడి బహిష్కరణ ఉద్యమాన్ని శాంతియుతంగా, అంటే గవర్నమెంట్ సహకారంతో శాంతియుతంగా ఇది ఎలా ఉద్యమం ముందుకు తీసుకుపోవాలో అలా అలా తీసుకుపోయి కార్యాచరణ అనేది విజయవంతంగా కొనసాగిస్తామని చెప్తున్నారు. చూద్దాం అసలు ఈ విషయం ఎంత దూరం పోతుందో, అసలు ఏం జరుగుతుందో మళ్ళీ వేచి చూసి నెక్స్ట్ మళ్ళీ ఒకసారి మళ్ళీ అన్నను కలిసే ప్రయత్నం చేద్దాం. రైట్ అన్న, thank you.